Hi friends, welcome back to our channel Little Champ Abishai. అయితే నేను మా యానివర్సరీలో బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను చెప్పాను కదా, దాన్ని ఓన్లీ గోల్డ్ వీడియో వరకు మొత్తం కంప్లీట్గా మీకు డీటెయిల్స్ ఇస్తాను అన్నాను. మేమైతే ఈ గిరి జేవర్ మెహల్ ప్రైవేట్ లిమిటెడ్లో అయితే గోల్డ్ పర్చేస్ చేసాము. ఇక్కడ మనకి డైమండ్, గోల్డ్, ప్లాటినం, కుందన్, పోల్కి, ఈ జడా అంటే ఏంటో మరి సిల్వర్, ఇలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే మనకు దొరుకుతాయి. 3.5% మేకింగ్ ఛార్జెస్లో నేను తీసుకున్న ప్రోడక్ట్ బిఐఎస్ హాల్ మార్క్ కూడా ఉంది, 916 అయితే. సో నేను తీసుకున్న బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇదైతే నేను తీసుకున్న బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట. యాక్చువల్గా అయితే లాస్ట్ టైం తీసుకున్నది బ్లాక్ బీడ్స్ ఎక్కువ ఉన్నాయి, గోల్డ్ చాలా తక్కువలో ఉందన్నమాట. అంటే అప్పుడున్న బడ్జెట్కి అది తీసుకున్నా. సో ఈసారి అయితే బ్లాక్ బీడ్స్ ఎక్కువ లేకుండా ఇలా గోల్డ్ చైనే వచ్చేలా తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇదైతే చాలా సాఫ్ట్ చైన్, అసలు ఎక్కడ ఏం గుచ్చుకోదనమాట. అండ్ ఇలా ఒక చిన్న హాలో షేప్ బాక్స్ లాగా వచ్చింది. అండ్ ఇక్కడైతే కొన్ని బ్లాక్ బీడ్స్ ఉన్నాయి. డిజైన్ మొత్తం మీరు చూసారంటే చాలా తక్కువ బ్లాక్ బీడ్సే ఉన్నాయన్నమాట. చైన్ అంతా మొత్తం గోల్డ్ చైన్ లాగే ఉంటుంది. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా చైన్ మోడల్ తీసుకుంటేనే బెటర్, తక్కువ బ్లాక్ బీడ్స్. ఎందుకంటే మీరు చూస్తే ఈ బ్లాక్ బీడ్కి అల్లే దగ్గర మనకి ఈ లింకులు ఊడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. చాలా సన్నగా తయారు చేస్తారు, సన్నటి రెండు వైర్లతోటి ఇలా అయితే తయారు చేశారు. మొత్తం ఇంతకుముందు నా బ్లాక్ బీడ్ చైన్ అంతా ఇలా కంప్లీట్గా ఇలాగే ఉండేది, మొత్తం బ్లాక్ బీడ్స్ వచ్చి. సో ఇదంతా కూడా అల్లడమే, ఇక్కడ కూడా ఊడిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా చాలా వరకు తక్కువలో ఉండేటట్టు చూసి తీసుకున్నాను. డిజైన్ అయితే కంప్లీట్గా ఇలా ఉంది. 8.8 గ్రామ్స్ అయితే పడింది. నేను బిల్లు కూడా చూపిస్తాను మీకు.
సో ఫ్రెండ్స్, ఇదే మన గిరి జేవర్ మెహల్లో నేను తీసుకున్న బిల్ అయితే. దీంట్లో గోల్డ్ మంగళసూత్ర 8.8 గ్రామ్స్ అయితే టోటల్ మనకి గ్రాస్ వెయిట్ వచ్చింది. నెట్ వెయిట్ వచ్చేసి 8.430 grams, 22 carat purity gold. ఆ రోజు మేము వెళ్ళిన రోజు అంటే నిన్న 13th June రోజు 92,100 రూపీస్ ఉంది గ్రామ్కి. అంటే ఢిల్లీలో అయితే ఇది ప్రైస్. మనకి స్టేట్స్ని బట్టి కూడా ప్రైస్ అయితే మారుతూ ఉంటుంది. 13th June రోజున్న 22 క్యారెట్ గోల్డ్ రేట్ అయితే 92,100. దీని మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి 3.50% మాత్రమే మేకింగ్ చేశారు. ఇక తరుగు, మజూరీ ఇలాగా రకరకాల పేర్లతో పిలుస్తారు, కానీ మనకి ఓన్లీ 3.5% మాత్రమే మేకింగ్ ఉంది. సో ఆ మేకింగ్తో కలిపి ఈ 8.40430 గ్రామ్స్కి గోల్డ్కి 80,000 అయ్యింది. అండ్ జిఎస్టీ కామనే కదా, 2,410 రూపీస్. టోటల్ బిల్ అయితే 82,768 అయింది. 82,000కి మేము ఓల్డ్ గోల్డ్, ఓజీ అంటే ఓల్డ్ గోల్డ్, అదే పాత నల్ల పూసలు ఇస్తే 46,878 వచ్చింది. మేమైతే యాక్చువల్గా లాస్ట్ టైం దీన్ని 36,000కి అలా కొన్నాము విత్ జిఎస్టీ అంతా. మాకు 46,878 వచ్చింది ఓవరాల్గా. సో అది ఇచ్చేసిన తర్వాత బ్యాలెన్స్ అమౌంట్ అయితే పే చేసాం, 35,000 యూపీఐ చేసామన్నమాట, 35,890. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఈ గిరి జేవర్ మెహల్లో ఓన్లీ యూపీఐ తీసుకుంటారు. అంటే మన అకౌంట్లో డబ్బులు ఉంటేనే వెళ్ళాలి. క్రెడిట్ కార్డులు ఉన్నాయి, డెబిట్ కార్డ్తో స్వైప్ చేస్తే అలాంటివన్నీ కుదరదు. గూగుల్ పేలో అంటే అకౌంట్లో డబ్బులు ఉంటే గూగుల్ పే చేసేలాగా అయితేనే మీరు వెళ్ళి తీసుకోవాలి. సో ఇలాగా బ్యాగ్లో పెట్టించారనమాట. ఇదంతా సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో బ్యాగ్ కూడా బాగుంది డీసెంట్గా. అండ్ నెక్స్ట్ సిల్వర్ ఐటమ్స్ అని చెప్పాను కదా, silver bracelet and silver kada. Silver కడ అయితే మా వాడు వేసుకున్నాడు. బ్రేస్లెట్ కూడా చాలా బాగుంది. మనకి మేము వెళ్ళిన రోజు అయితే 1,05,000 ఉంది సిల్వరు. అంటే 1,05,000 కేజీకి చెప్తున్నాను నేను రేటు. అసలు ఈ బ్రేస్లెట్ కూడా చాలా అంటే చాలా షైనింగ్ ఉంది. ఇప్పుడు మీకు లైటింగ్ లేదు కాబట్టి మీకు అలా కనిపించవచ్చు, బట్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ గిరి జేవర్ మెహల్ స్పెషాలిటీ ఏంటంటే మీరు సిల్వర్ కానీ స్టోన్స్ కానీ ఇలాంటిది ఏది కొనుక్కున్నా 100% తీసేసుకుంటారు. అంటే ఇప్పుడు ఇది నేను 19 గ్రామ్స్ పెట్టి కొన్నా, మళ్ళీ దీన్ని నచ్చలేదు మార్చాలి అనుకుంటే వాళ్ళు 19 గ్రామ్స్ ఇచ్చేస్తారు.
దీంట్లో ఏం కటింగ్ ఉండదు. ఈ స్టోన్స్ తీసేసి ఓన్లీ సిల్వరే చూస్తామంటారు కదా వేరే షాప్స్లో, అలా అయితే ఏం ఉండదు. 100% తీసుకుంటారు. వాళ్ళ దగ్గర తీసుకున్న ఐటమే కాబట్టి ఇది 19 గ్రామ్స్కి 100% తీసుకుంటారు. మనకి ఇదైతే దీని బిల్ చూపిస్తాను. సిల్వర్లో నేనైతే 2 బ్రేస్లెట్స్ కొన్నాను అనమాట. ఒకటి 19.8 అభి బ్రేస్లెట్ ఏమో 19.8, నాదేమో 19.7 ఉంది. సో దానికైతే 2178 అలా పడింది అనమాట. వీళ్ళు జస్ట్ 5 రూపీసే ఛార్జ్ చేశారు. అంటే 105 రూపీస్ పడుతుంది నార్మల్గా సిల్వర్ రేటు, బట్ 110 రూపీస్ అలా ఛార్జ్ చేశారు. అది చాలా రీజనబుల్ అనిపించింది. 5 రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారు అంతే. సో దాని మీద మనకి GST 3% వేసేసుకుని 44,475 రూపీస్ అయింది. ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని రిటర్న్ ఇచ్చేటప్పుడు ఈ గిరిజేవర్ మెహల్లో అయితే మనకి 4475కి 2700, 2800 దాకా మనకి రిటర్న్ వాల్యూ వస్తుంది. అంటే కొన్న రోజే నేను రిటర్న్ ఇస్తే ఎంత వస్తుంది అని కూడా అడుగుతాను ఫస్ట్ కంపల్సరీగా. అంటే ఒక్కొక్క షాప్స్లో 50%, 60%, 70% తీసుకుంటారు కదా మనం సిల్వర్ ఐటమ్స్. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అంతే, కాకపోతే ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ అసలు ఏం ఉండవు, చాలా తక్కువ రీజనబుల్ అమౌంట్ తీసుకుంటారు. బట్ దీన్ని మెల్ట్ చేసేటప్పుడు 680 రూపీస్ ఎక్స్ట్రా పడడం వల్ల మనకు ఆ అమౌంట్ తగ్గుతుంది అనమాట. ఈ 2 ఐటమ్స్ మీద 680 680 అలా తగ్గుతుంది. సో తగ్గి మనకి అమౌంట్ వచ్చిద్ది అనమాట. అండ్ UPI చేసాం మేము 4475 రూపీస్. సో అది ఫ్రెండ్స్, మీరైతే ఈ గిరిజేవర్ మెహల్లో మీకు నచ్చిన ఐటమ్ పర్చేజ్ చేయొచ్చు. సిల్వర్ ఐటమ్స్ మీద గోల్డ్ కోటింగ్ ఉన్నాయి, అవి కూడా మీకు చాలా రీజనబుల్గా ఉన్నాయి. సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ ఉన్నవి మనకి బయట అయితే నార్మల్గా 350, 400 రూపీస్ తీసుకుంటారు గ్రామ్కి. అంటే మీరు ఒక 10 గ్రామ్స్ నెక్లెస్ తీసుకుంటే 10 గ్రామ్స్ ఇంటూ 350 రూపీస్ 3500 అవుతుంది. బట్ ఈ గిరి సేవర్ మెహల్లో ఏంటంటే 120 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అంటే మనకి 15 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు గోల్డ్ కోటింగ్ది. మీరు అలా తీసుకొని దాన్ని మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకున్న మీకు 120 రూపీస్లో మీకు ఆల్మోస్ట్ 70-80 రూపీస్ అయితే వచ్చేస్తుంది. అంటే 10 గ్రామ్స్కి చెప్తున్నాను నేను రేటు. నాకైతే రీజనబుల్గానే అనిపించింది. గోల్డ్ పర్చేస్ చేసుకోలేని వాళ్ళైతే 100% సిల్వర్ జ్యువెలరీకి వెళ్ళొచ్చు. బట్ ఆ వెళ్ళేది కూడా చాలా తక్కువ ప్రైజింగ్లో ఉంటే మీకు బెనిఫిట్. అందుకోసమే నేను చెప్తున్నాను. నా బ్రేస్లెట్ ఎలా ఉంది అండ్ ఈ మంగళసూత్రం ఎలా ఉంది కూడా కామెంట్ చేయండి. బ్లాక్ బీడ్స్ చిన్నపిల్లలు ఉన్న దగ్గర నేనైతే ఇలాంటిదే సజెస్ట్ చేస్తాను. నేను గోల్డ్ షాప్లో అడిగినప్పుడు మినిమం 7 గ్రామ్స్ ఉండాలి డైలీ వేర్ యూస్ చేసేది, మీరు 5 గ్రామ్స్లో తీసుకున్నారు, అందుకే ఇన్నిసార్లు లింక్ ఊడిపోతుంది, మీరు దీన్ని మార్చేసి తీసుకోవడం బెటర్ అని లలిత జ్యువెలరీలో నేను అడిగినప్పుడు అయితే చెప్పారు, మన ఇంటి దగ్గర హైదరాబాద్లో KPHBలో. సో అందుకే అప్పటి నుంచి మార్చాలనుకుంటున్నాను. ఇప్పుడైతే 3.5%లో వచ్చిందని మార్చేశాను. అండ్ ఈ చైన్ అయితే అభిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే తీసుకున్నా. వాడు ఊరికే పట్టి లాగేస్తుంటాడు వాడిని ఎత్తుకున్నప్పుడు, అట్లా చేసినప్పుడు, ఇట్లా చేసినప్పుడు. సో ఇదైతే చాలా స్ట్రాంగ్గా వచ్చింది. ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. నేనైతే ఈ యానివర్సరీకి తీసుకున్న సిల్వర్ అండ్ గోల్డ్ జ్యువెలరీ మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.